పాత గుంటూరు నందివెలుగు రోడ్డు ఇటుగా వెళ్తే నందివెలుగు వెళ్ళిపోవచ్చు. తెనాలి వెళ్ళే నందివెలుగు రూట్ అనమాట ఇది. బస్టాండ్ నుంచి పాత గుంటూరు మీదుగా నందివెలుగు వెళ్ళిపోవచ్చు. ఈ ఫ్లైఓవరు సగంలో ఆగిపోయిందనమాట గతంలో. పాత గుంటూరు ఏరియాలో ఎంతో కీలకమైన బ్రిడ్జి ఇది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన కారణంగా ఈ పనులన్నీ సగంలో ఆగిపోయినాయని చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని పిల్లర్లు ఇలా సగంలో ఆపేశారు. అందువల్ల ప్రజలకు ఉపయోగకరంగా ఏం కనిపించడం లేదు. ఈ పిల్లర్లు ఇలా సగం సగమే మనకు కనిపిస్తున్నాయి చూడండి. కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించకపోవడం వల్ల ఇలా మధ్యలోనే అర్ధంతరంగా నిలిచిపోయిన ఈ పనులన్నీ. Flyover Nandivelugu road, Nandivelugu railway flyover అన్నమాట ఇది. ఇక్కడ వంతెన లేకపోవడం వల్ల ట్రాఫిక్లో చిక్కుకొని వాహనదారులు, ప్రజలు చాలామంది అవస్థలు పడుతున్నారు, చాలామంది చెప్తున్నారు. ఇటు నుంచి నందివెలుగు వైపు వెళ్ళాలంటే అటు నుంచి వచ్చే గ్రామాల వారికి, రైతులకు కానీ ప్రజలకు కానీ గుంటూరు నగరానికి ఏకైక మార్గంగా ఉంది కాబట్టి ఇది చాలా ఉపయోగకరమైన ఫ్లైఓవర్ అని చెప్తున్నారు. చూడండి, మధ్యలో ఆపేశారు ఇంతవరకు రైల్వే ట్రాక్ మీద. ఇది రైల్ ట్రాక్ అన్నమాట. రైల్ ట్రాక్ ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు అన్నమాట, నందివెలుగు వెళ్ళిపోవచ్చు. ఈ ట్రాక్ మీద వంతెన పెట్టారు. అటువైపుగా పిల్లర్స్ మాత్రమే కనిపిస్తున్నాయి చూడండి, అవి ఇంకా పూర్తి కాలేదన్నమాట. ఇక్కడ ప్రజల ఇబ్బందులపై దృష్టి సారించిన కూటమి సర్కారు ఈ సమస్యలపై దృష్టి పెట్టింది. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఈ బ్రిడ్జి నిర్మాణానికి రైల్వే శాఖ 20 కోట్లు కేటాయించింది. ఈ వంతెన పునర్నిర్మాణానికి మార్గం సుగమం కావడం, ఈ సంవత్సరం చివరి నాటికల్లా ఈ పనులు పూర్తి చేయాలని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంత వాసులకి ఎంతో కాలంగా జటిల సమస్యగా ఉన్న ఈ వంతెన పూర్తి చేయాలని ఇటు నుంచి వచ్చే రైతులు కానీ ప్రజలు కానీ చాలామంది కోరుతున్నారన్నమాట. ఎందుకంటే ఇక్కడ రైలు గేటు పడినట్లయితే చాలాసేపు ట్రాఫిక్ జామ్ అయి ఇబ్బందిగా ఉంటుందని, ఈ ఫ్లైఓవర్ పూర్తి అయితే ఎలాంటి ఇబ్బందులు తొలగిపోతాయని కూడా చెప్తున్నారు. ఇరువైపులా సర్వీస్ రోడ్లు నిర్మాణం చేయాలి. డ్రైన్ పనులు కూడా సగమే చేశారు. అందువలన ఈ మార్గంలో రాకపోకలు సాగించాలంటే తలనొప్పిగా ఉంటుందని కూడా ఇటుగా వచ్చే ప్రజలు చెప్తున్నారు. గేటు పడితే చాలు ఇరువైపులా వాహనాల రద్దీ పెరిగి ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని చెప్తున్నారు. టెండర్ల ప్రక్రియ పూర్తవుతుంది. పనులు తిరిగి ప్రారంభించడానికి మరో 2 నెలలు సమయం పట్టే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. రైల్వే శాఖ వారు, ఆర్ఎండ్బి శాఖ వారు సమన్వయంతో వ్యవహరించి ముందుకెళ్ళినట్లయితే ఈ పనులు కూడా త్వరలో ప్రారంభిస్తారని చెప్తున్నారు. వంతెన ఈ ప్రాంతవాసుల చిరకాల స్వప్నంగా ఉందనే చెప్పాలి. ఇటుగా నందివెలుగు నుంచి పాతగుంటూరు వచ్చేవారు, బస్టాండ్కి వచ్చేవారు ఎవరికైనా సరే ఇది ప్రధాన మార్గంగా ఉంది కాబట్టి ఈ ప్రాంతవాసులు చాలామంది ఇటు నుంచి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే రైతులు కూడా చాలామంది కోరుతున్నారు వెంటనే వెంటనే పూర్తి చేయాలని. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చొరవతో త్వరలో ఇటుగా వచ్చే రైతులు కానీ ప్రజలు కానీ కష్టాలు తొలగిపోతాయని చెప్తున్నారు. వారు ఎంతో ఆశాభావంతో ఉన్నారన్నమాట, త్వరగా ఈ పనులు పూర్తి చేయాలని. ఈ విధంగా ఈ ప్రాంతం వారికి మంచి రోజులు వస్తాయని కూడా చాలామంది ఇక్కడ చెప్తున్నారు. ఏదైనా సరే ఒక గ్రామీణ ప్రాంతం నగర ప్రాంతం కలిసే ఏరియాగా కనిపిస్తుంది. అంటే నందివెలుగు ఒక గ్రామం, ఇటుగా గుంటూరు కార్పొరేషన్ కాబట్టి నగరానికి వచ్చేవారు అందరూ కూడా ఎక్కువగా ఇటు రూట్నే వస్తారనమాట. ఈ నందివెలుగు మీదుగా వస్తారు. వారికి చాలా సౌకర్యవంతంగా ఉంటుందన్నమాట ఈ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయినట్లయితే. ఎందుకంటే ఇటు నుంచి రైతులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి గుంటూరు సిటీకి ప్రతిరోజు రైతులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇటీవల ఈ రోడ్డు కూడా చాలా అధ్వానంగా ఉంది. అక్కడక్కడ కొద్దిగా మరమ్మతులు చేశారన్నమాట. ఇప్పుడు ఇదివరకు గతంలో చాలా అధ్వానంగా ఉంది. చిన్నపాటి మరామతులు చేశారు, అంటే పూర్తిగా వేయలేదు. అక్కడక్కడ మరామతులు చేయడం వల్ల కొంత పర్వాలేదు అనిపిస్తుంది. గతంలో మటుకి చాలా గోతులు కనిపించాయి ఇక్కడ ఈ రోడ్డు మీద చూస్తే. ఏదైనా సరే ప్రస్తుత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ రైల్వే ఫ్లైఓవర్ నందివెలుగు రోడ్లో ఉన్న నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జిని త్వరితగతిన పూర్తి చేయాలని ఇటుగా వచ్చే రైతులు, గుంటూరు పాత గుంటూరు ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే ఇటు తెనాలి వెళ్ళాలన్నా అటు నుంచి గుంటూరు రావాలన్నా ఏకైక మార్గం ఉంది నందివెలుగు ఫ్లైఓవర్ రోడ్డు.